అలా ఆయాసంతో ఇబ్బంది పడే బదులు టాబ్లెట్లు వేసుకోవచ్చు కదా. అయ్యో అయ్యో అయ్యో, ఇది ఆయాసం కాదే, ఆవేశం. ఆవేశమా? ఎందుకు ఎందుకని అడుగుతుందమ్మా. ఇంతకీ నీ స్కూల్ ఎప్పుడు వదులుతారే? లాస్ట్ బెల్ కొట్టాక. అయ్యో అయ్యో, వేలేడంత లేదు కానీ జోకులేస్తుందమ్మా. నేను అడుగుతుంది ఎన్ని గంటలకు వదులుతారనే. ఫైవ్కి. అవునా? ఇప్పుడు టైం ఎంత అయిందమ్మా? సిక్స్. ఈ గంట సేపు ఏ షాప్ దగ్గర ఏ ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నావే? ఏ కిరాణా షాప్ దగ్గర ఏ చాక్లెట్ కొనుక్కొని తింటున్నావే? ఏ సైకిల్ దగ్గర ఏ పిచ్చి మిఠాయి తింటున్నావే? స్కూల్ అయిపోగానే సరాసరి ఇంటికి రావాలని తెలియదు. ఓయమ్మో, గుడ్ల గూబలాగా కళ్ళప్పగించి చూస్తుందండి. ఇలా నా కొడుకు సొమ్మంతా దొబ్బి తిని రొబ్బు రోల్లా తయారయ్యావు. ఒసే బామ్మ, నేను తింటుంది మా నాన్న సొమ్ము, నీ సొమ్మేం కాదు. అయ్యో అయ్యో, చూసారు కదా ఎన్ని మాటలు అంటుందో. అంటావు అంటావు, చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను కదా, ఎన్ని మాటలైనా అంటావు. ఇప్పుడు ఏమైందని అంతలా అరుస్తున్నావు? అయ్యో అయ్యో అయ్యో, ఏమన్నావమ్మా? నేను అరుస్తున్నానా? చూసారా రంగమ్మ మంగమ్మ, నా మనవరాలు నన్ను ఎంత మాట అనిందో. అంటావులే, అంటావు అంటావు. ఏంటమ్మా నంగనాచి అలా చూస్తున్నావు? వెళ్ళి తయారవు, మెక్కడానికి ఏమైనా పెడతా, తప్పుతుందా నాకు? నాకిప్పుడు ఆకలిగా లేదు బామ్మ. ఎందుకేస్తుందమ్మా? బయట ఐస్ క్రీంలు, చాక్లెట్లు, పీచు మిఠాయిలు తింటే ఆకలి ఇంకెందుకేస్తుంది? అదే మా రోజుల్లో మా ఇంట్లో ఏది పెడితే అది తినేవాళ్ళమమ్మా. బామ్మ, ఇప్పుడు నీ చేతిలో తిట్లు తినడం కంటే నువ్వు పెట్టింది తినడమే బెస్ట్. ఓయమ్మో, ఈ మూతిప్పడం ఒకటి, దీనికి అన్నీ దీని అమ్మ బుద్ధులే వచ్చాయమ్మా. ఇదిగో తీసుకో. ఇటువ్వు. అయినా మా ఐదారు సంత కాకపోతే ఎప్పుడు చూడు ఆ ఫోన్ పట్టుకొనే కూర్చుంటావు. ఆ ఫోన్ ఏమిస్తుందే నీకు? నీకు చెప్పినా అర్థం కాదులే. ఓయమ్మో, అదేదో మీకే అర్థమైనట్టు ఆ ముక్కేదో చెప్తే మేము కూడా అర్థం చేసుకుంటామమ్మా. సరే విను, దీన్ని ఐఫోన్ అంటారు. మనం దీన్ని ఏం అడిగినా ఇస్తుంది. అవునా? ఏది ఒక ప్లేట్ పూరి అడిగే. ఇవ్వలేదా? పోనీ ఒక ప్లేట్ ఇడ్లీ అడగవే. ఏంటి అది కూడా ఇవ్వలేదా? పోనీ ఒక గ్లాస్ పాలు అడిగే.
ఏంటి ఇది కూడా ఇవ్వలేదా? ఇంతకీ దాని ధర ఎంతే? వన్ లాక్. అయ్యో అయ్యో, లక్ష. ఆ లక్ష రూపాయలు ఏదో నాకే ఇస్తే ఇప్పుడు చెప్పినవన్నీ నేనే చేసి పెడతాను కదే. ఇప్పుడు చెప్పు, ఈ suryakantham గొప్ప లేదంటే ఆ ముద్రష్టప్ ఫోన్ గొప్ప? తమరే గొప్ప. అలా రా దారికి. ఇంకోసారి ఆ ముద్రష్టప్ ఫోన్ పెట్టుకున్నావో చమడాలు ఇది చేస్తా. అదే మా కాలంలో అయితే నీ కాళ్ళు పట్టుకుంటా బామ్మ. ఇంకోసారి నీ కాలం మా కాలం అని చెప్పకు. వెళ్ళు పని చూసుకో. వెళ్తానమ్మా, చేసుకుంటా. చేసుకోకుండా ఇక్కడే ఉంటానా? మీ అమ్మ నాన్నేమో పొద్దున్నే ఉద్యోగం అని బయటకు వెళ్తారు. వెళ్తా వెళ్తా నా ప్రాణానికి నిన్ను అంటగట్టి వెళ్తారు. నీకు వండి పెట్టలేక నా తల ప్రాణం తోక్కొస్తుంది. ఏంటి, నాకు వండి పెట్టలేక తల ప్రాణం తోక్కొస్తుందా? మార్నింగ్ వెళ్ళేటప్పుడు అమ్మనే లంచ్ ప్రిపేర్ చేస్తుంది. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత మమ్మీయే డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. మధ్యలో నువ్వేం చేస్తున్నావే? అయ్యో అయ్యో అన్నావు, నేనేం చేస్తున్నా అన్నావు. నేనేం చేయట్లేదమ్మా. మీ అమ్మ నాన్న సంపాదిస్తుంటే దొబ్బి తింటున్నా. అయినా అంటావులే అమ్మా, ఎందుకనవు? చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను కదా. నువ్వు అంటానే ఉంటావు, నేను పడతానే ఉంటా. చిన్నప్పటి నుంచి పెంచినందుకా? ఇప్పటికీ కూడా నేను చిన్నపిల్లనే కదే. వస్తే బామ్మ, ఇవి నేను తినలేను. ఫుడ్ జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటా.
Madam madam
ఎవరయ్యా నువ్వు?
madam food madam.
ఎవరికి?
Rithvika అంట.
నా మనవరాలకి ఫుడ్ పెట్టడానికి నువ్వెవరా ముద్రష్టప్ సచ్చినోడా? నాకేమైనా కాళ్ళు చేతులు పడిపోయాయి అనుకున్నావా? లేదంటే నేను చచ్చిపోయా అనుకున్నావా? లేదంటే నాకు అసలు వంట రాదనుకున్నావా? అయ్యో అయ్యో, ఏదో కోపంలో రెండు మాటలన్నా అని ఎవడో ముక్కు ముఖం తెలియనోడితో ఫుడ్ తెప్పించుకుంటుందా? ఈ విషయం ఇరుగు పొరుగులకు తెలిస్తే ఈ suryakantham పరువేమైపోతుందో. ముద్రష్టప్ సచ్చినోడా, ముద్రష్టప్ సచ్చినోడా, ముద్రష్టప్ సచ్చినోడా.
అది కాదండి, జొమాటోలో ఆర్డర్ పెట్టారు.
జొమాటోనో టమాటోనో ఇంకోసారి ఫుడ్ పట్టుకొని నా ఇంటికి వచ్చావో చమడాలు వచ్చేస్తాయి. ఏమనుకుంటున్నావు? మోయదర్శంత మోయదర్శంత.
అది కాదు మేడం, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టారు. కనీసం డబ్బులేనివ్వండి.
ఏంటి డబ్బులా? ఇంతకు ముందు నన్ను ఎక్కడన్నా చూసావా?
లేదండి,
మరి ముక్కు ముఖం తెలియని వాళ్ళకి డబ్బులు ఎలా ఇస్తారా సిగ్గులేనోడా? ఏంటో కలికాలం, చిన్న పెద్ద లేకుండా ముక్కు ముఖం తెలియకుండా డబ్బులు అడుగుతున్నారు. మా ఇద్దరు సంత మా ఇద్దరు సంత. అదే మా కాలంలో అయితే.
మీ డబ్బులొద్దు ఏమొద్దు.
ఫుడ్ ఆర్డర్ చేసి చాలాసేపు అయింది, ఇంకా ఫుడ్ రాలేదేంటి? ఏంటి ఫుడ్ డెలివర్డా? నాకేమో ఫుడ్ రాలేదు, మళ్ళీ ఫుడ్ డెలివర్డ్ అని వచ్చింది. ఏమై ఉంటుంది చూడాలి. చూడ్డానికి చిన్నపిల్లోడైనా వంట బాగానే చేసొచ్చాడు, ముద్రష్టపోడు. బామ్మ, ఆ ఫుడ్ ఎక్కడిదే? ఎవడో కుర్రాడొచ్చి ఇచ్చెళ్ళాడు. అయినా నీకు సిగ్గులేదే? నేనేదో రెండు మాటలంటే వేరే వాడితో ఫుడ్ తెప్పించుకుంటావా? మా ఇద్దరు సొంత మా ఇద్దరు సొంత. బామ్మ, నేను అడుక్కోలేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా. మనం డబ్బులు ఇస్తే వాళ్ళు ఫుడ్ తీసుకొచ్చి ఇస్తారు. అవునా? ఏంటో అదే మా కాలంలో అయితే. తల్లి, నీకు నీ కాలానికి ఒక దండం. ఫుడ్ నచ్చిందా? నా అంత బాగా చేయకపోయినా బాగానే ఉందిలే అమ్మా. అయితే మెక్కు. అయ్యో అయ్యో అయ్యో, ఇప్పుడు నేనేమన్నానని దానికంత కోపం? ఏం చేస్తున్నావే? హోంవర్క్ చేస్తున్నా. అదేదో స్కూల్లోనే చేసుకోవచ్చుగా. మా ఇద్దరు సొంత హోంవర్క్ అంటే ఇంట్లోనే రాసుకోవాలి బామ్మ. మాకు తెలుసులేవే, ఏదో నీకే తెలిసినట్టు. అయినా ఇలాంటివి మా కాలంలో ఎన్ని రామ్ వర్కులు రాయలేదు. అది రామ్ వర్క్ కాదు, హోంవర్క్. నోర్మి, ఏదో నీకే తెలిసినట్టు. మా కాలంలో మేము అలాగే పిలిచేవాళ్ళం. మా ఇద్దరు సొంత మా ఇద్దరు సొంత. దేవుడా, సరే ఏంటో చెప్పు. ఇదిగో కాఫీ, వెళ్ళి వెయిట్ చేసుకొని తీసుకురా. అదేంటి ఇప్పుడే కదా తీసుకొచ్చింది? నువ్వు విసిరే విసురులాలకు అదెప్పుడో చల్లారిపోయి ఉంటది. వెళ్ళి మళ్ళీ వెయిట్ చేసుకొని తీసుకురా. ఓయమ్మో ఓయమ్మో, ఈ మధ్య నీకు ఎటకారాలు ఎక్కువైపోయాయి. రాని మీ అమ్మ వచ్చాక చెప్తా. ఒసేయ్ బామ్మ! అయ్యో అయ్యో అయ్యో, అలా చూస్తున్నారేంటి? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేకపోతే చెమడా లోడి చేస్తా సుమి. సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ కూడా కొట్టండి.